కాకినాడ జిల్లా తుని ఎమ్మార్వో కార్యాలయం వద్ద యుటిఎఫ్ తుని తాలూకా స్థాయి నిరసన కార్యక్రమం మరియు ర్యాలీ సాయంత్రం చేపట్టడం జరిగింది. 1వ తేదీన జీతాలు చెల్లించాలని, బకాయిలు పీఆర్సీ మరియు డిఏ బకాయిలు చెల్లించాలని, 12వ పీఆర్సీ అమలు చేసేలోపు 30% ఐఆర్ ప్రకటించాలని మొదలైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన ఈ కార్యక్రమంలో తుని, తుని టౌన్, కోటనందూరు, రౌతులపూడి, తొండంగి మండల ఉపాధ్యాయులతో యుటిఎఫ్ చేపట్టిన ర్యాలీ గొల్ల అప్పారావు సెంటర్లో మానవహారంగా ఏర్పడి నినాదంతో హోరెత్తించారు. అనంతరం యూటీఎఫ్ ర్యాలీని ఉద్దేశించి జిల్లా కార్యదర్శి టి సత్యబాబు మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిలర్ జి సత్యనారాయణ, జిల్లా కార్యదర్శులు కె సురేష్ కుమార్, టి సీతారామయ్య, నాగరాజు, టి సత్యబాబు, ఆయా మండలాల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రధానంగా గవర్నమెంట్ వ్యవహరిస్తున్న మొండి వైఖరిని నిరసనగా మనం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా బలమైన హామీలు ఏంటి? ఉద్యోగ ఉపాధ్యాయులకి ఆర్థికంగా వచ్చిన ఇబ్బంది వల్ల సరిగా ఉద్యోగం చేయలేకపోతున్నారు, సరిగా విధులు నిర్వర్తించలేకపోతున్నారు. వాళ్ళకి ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్నట్లయితే ప్రజా సంక్షేమ పథకాలని ప్రజలకి నేరుగా అందించడంలో వీళ్ళు సహకరిస్తారు. కాబట్టి నాకు అధికారం ఇవ్వండి, మేము వాళ్ళకి ఆర్థిక ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్పేసి ఆ రోజు బలమైన హామీ ఇచ్చారు. పిఆర్సీ విషయంలో కానీ, డిఎల్ విషయంలో కానీ, అలాగే మెడికల్, అలాగే పిఎఫ్, అలాగే ఏపీజీఎల్ఐ లోన్ విషయంలో కానీ ఎక్కడ కూడా పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు మీకు ఇస్తామని చెప్పారు. అలాగే ప్రతి సంవత్సరం జనవరి నెలలో విద్యా క్యాలెండర్ ఒకటి రిలీజ్ చేసి వివిధ శాఖలో ఉన్నటువంటి ఖాళీ పోస్టులను నింపుతామని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. అయితే ముందు గవర్నమెంట్ కేవలం అధికారం రావడం కోసమే ఈ హామీలు ఇచ్చింది. అధికారం వచ్చిన తర్వాత తొందరలో దొక్కింది. మా గవర్నమెంట్ అలా కాదు, మాకు అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా మేము ప్రతి హామీ తూచ తప్పకుండా అమలు చేస్తాము, పాటిస్తామని చెప్పేసి పెద్దగా ప్రతి మీటింగుల్లో ఆ యొక్క ప్రసార వ్యవహారాలు చెప్పడం జరిగింది మిత్రులారా. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే, హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత చేయబట్టే కాలర పట్టుకుని అడగండి, ఆ దమ్ము ఓటర్కి మీకు ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే విశ్వసనీయతతో రాజకీయాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి విశ్వసనీయతకి కట్టుబడి ఉంటామని చెప్పేసి ఆ రోజు చాలా పెద్దగా హామీ ఇవ్వడం జరిగింది. కానీ అధికారం చేపట్టి వాళ్ళకి 4 ఏళ్ళు పూర్తయి 5వ సంవత్సరం నడుస్తుంది. 2-3 నెలల్లో కొత్తగా మరి 24 ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పటి నుంచి 5 ఏళ్ల కాలంలో డిఎల్ ఇచ్చే విషయంలో కానీ, బిఆర్సీ అమలు చేసే విషయంలో కానీ, అలాగే మన దాచుకున్న సొమ్ము ఏదైతే ఉందో, మన జీతాల నుంచి దాచుకున్న సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్ము మనం అవసరాల కోసం దాచుకుని మన ఆరోగ్యం బాగోలేని పరిస్థితుల్లో కానీ, మా పిల్లల పెళ్లిళ్ళు చేసే పరిస్థితుల్లో కానీ, అత్యవసర పరిస్థితి ఎప్పుడైతే అప్పుడే ఆ యొక్క మనం పెట్టిన యొక్క ఏపీజీఎల్ఐ పిఎఫ్ లోన్లకి పోయే పరిస్థితి ఉండదు. కానీ ఈ 5 ఏళ్ల కాలంలో ఒక్క ఏపీజీఎల్ఐ కానీ, పిఎఫ్ కానీ, మెడికల్ కానీ ఏ ఒక్క రూపాయి కూడా మనకి గవర్నమెంట్ నుంచి అందే పరిస్థితి లేదు. ఏమి లేవు, ఏమి లేవు.
ఇలా ఉద్యోగులకి ఫ్రెండ్లీగా, ఉద్యోగస్తులకి ఉపాధ్యాయులకి ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పేసి అధికారం చేపట్టారు. ఈరోజు అడిగిన పిఎఫ్ లోన్లు ఇవ్వకపోవడం ఫ్రెండ్లీగా ఉండడం, అలాగే మనం అప్లై చేసిన మెడికల్ బిల్ రాకపోవడం ఫ్రెండ్లీగా ఉండడం, ప్రతి జనవరిలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు నింపకపోవడం ఫ్రెండ్లీగా ఉండడం. ఫ్రెండ్లీ అంటే ఇదే అర్థం. కానీ యూటీఎఫ్ గా మనం ఫస్ట్ నుంచి కూడా మన యొక్క రావాల్సిన రాయితీల కోసం ఎక్కడ తగ్గకుండా పోరాటం చేస్తాం మిత్రులారా. గత నెల డిసెంబర్ 19, 20, 21 3 రోజుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మాకున్న పెండింగ్ బాకీలు చెల్లించాలని చెప్పేసి మనం వినతి పత్రాలు ఇచ్చాం. కలెక్టర్ కార్యాలయాలకి, అలాగే విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి గారికి అందరికి ఇచ్చాం. అలాగే ప్రతి నియోజకవర్గంలో మంత్రులకు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది మిత్రులారా. అప్పటికి గవర్నమెంట్ స్పందించకపోతే 27వ తారీఖున తాలూకా కేంద్రాల్లో 6 గంటల
28న వెళ్తావా?
27వ తారీఖున తాలూకా కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా 6 గంటల నిరసన చేపట్టాం. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో ఉపాధ్యాయ ఉద్యోగులు అందరూ కూడా పాల్గొన్నారు.
28 ఏ తారీఖు వచ్చింది?
అప్పటికి గవర్నమెంట్ స్పందించలేదు.
ఏ రోజు? ఆదివారం.
4వ తారీఖున జిల్లా కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా 12 గంటల ధర్నా చేపట్టాం.
ఆదివారం పెడతాం ఎప్పుడు అలాంటివి.
చాలా పెద్ద ఎత్తున ఆ వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఉపాధ్యాయులు, ఉద్యోగులు వచ్చి ఆ యొక్క కార్యక్రమం జయప్రదం చేశారు. అప్పటికీ గవర్నమెంట్ స్పందించకపోతే మనం ఫైనల్ గా జనవరి 9వ
ఎక్కడ? ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లోనే.
ఎస్కేవిటి.
తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 36 గంటల ధర్నా పిలిపిస్తాం.
అది ఎక్కడ? ఎస్కేవిటి అంటే ఏరియా.
శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా మనం ముందుకు
అదే కందుకూరి వీరేశలింగం ఏదో ఉంటుంది కదా.
అదే ఆర్ట్స్ కాలేజేనా?
తెలియజేసి ఒక
కాదు,
ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్.
శాంతియుత నిరసనకి మనం పోతే కనీసం
అదే అక్కడే
ఆర్ట్స్ కాలేజ్.
అక్కడ రోడ్డు మీద నిలబడి చెప్పే పరిస్థితి లేకుండా ఉపాధ్యాయులు కాలు చేతులు రెక్కలు పట్టుకుని లాక్కుపోయి మొత్తం విజయవాడలో వందల మంది, వేల మంది ఉపాధ్యాయుల ఉద్యోగుల్ని అరెస్ట్ చేశారు.
ఆర్ట్స్ కాలేజ్ ఏరియాలోనే సెంట్రల్ జైలు దగ్గర నుంచి ఇలా కిందకి వచ్చింది.
పోలీస్ స్టేషన్ చాలకపోతే చివరిగా అక్కడ ఉన్నటువంటి ఆ కళ్యాణ మండపాల్లో తీసుకుని కళ్యాణ మండపాల్లో వందల మంది, వేల మంది ఉపాధ్యాయుల ఉద్యోగుల్ని అరెస్ట్ చేసి హింసించే ప్రయత్నం చేసింది మిత్రులారా. ఇది ఫ్రెండ్లీ నేచర్ అంటే మనందరం గుర్తించాలి. యూటీఎఫ్ ఇటువంటి నిర్బంధాలని ఎప్పుడు భయపడదు. ఇటువంటి నిర్బంధాలను దాటుకునే మన యూటీఎఫ్ అంటే నిర్బంధాలతో పుట్టింది. మాకు నిర్బంధాలు కొత్త కాదు, కేసులు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, హౌస్ అరెస్టులు కొత్త కాదు, బైండ్ ఓవర్లు కొత్త కాదు. మనకి ఎన్ని ఇబ్బందులు సృష్టించినప్పటికీ కూడా మనకు రావాల్సిన రాయితీలకి ఖచ్చితంగా ముందుంటుంది యూటీఎఫ్. ఆ రకంగా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఈ యూటీఎఫ్ పిలుపుని స్వాగతించి రేపు భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలకి పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరుతూ ఇంకొక చిన్న ప్రకటన మిత్రులారా, రేపు జనవరి 28వ తారీఖున రాజమండ్రిలో అన్ని రాజకీయ పార్టీల్ని మనం పిలిపించి ఒక ఐక్య వేదికను ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఐక్య వేదికలో ఓట్ ఫర్ ఓపీఎస్ అనే మీద మీ యొక్క అన్ని పార్టీల నుంచి మీ యొక్క వైఖరి తెలియజేయండి అని చెప్పేసి మనం నిలదీస్తాం. ఆ కార్యక్రమంలో బహిరంగ సభ, ఆ కార్యక్రమంలో ఏ పార్టీ అయితే యూపీఎస్ ని కట్టుబడి ఉంటుందని హామీ ఇవ్వడానికి సిద్ధపడుతుందో ఆ పార్టీకే మన భవిష్యత్తులో మనం మన యొక్క ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి రేపు మన యొక్క ఓట్ ఫర్ ఓపీఎస్ అనే కార్యక్రమంతో పిలుపుతో మనం రేపు ఎలక్షన్ పోతున్నాం మిత్రులారా. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా విజయవంతం చేయాల్సింది కోరుతూ, అలాగే మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మరో సీనియర్ ఉపాధ్యాయులు శివరామకృష్ణ గారు మాట్లాడతారు.